హాయ్ హలో ఎవ్రీవన్, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నాను ఫ్రెండ్స్, మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను. ఈరోజు స్పెషల్ ఏంటంటే మేము శ్రీరామనవమి ఎలా సెలబ్రేట్ చేసుకున్నామో, ఇంకా అమ్మవారికి ఒడిబియ్యం కూడా పోసినాం ఫ్రెండ్స్. ఇంకా మేము ఏ టెంపుల్కి వెళ్ళామో, అక్కడ పూజ ఎలా చేశారు అనేది ఈ వీడియోలో కంప్లీట్గా చూపించబోతున్నాను ఫ్రెండ్స్. వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ టైం మన ఛానల్ని ఎవరైనా చూస్తున్నట్టుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, మన వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇంకా ఇప్పుడు నేనైతే ఒడిబియ్యం కోసం బియ్యం అయితే తీసుకున్నాను. ఇంకా నెయ్యి, పసుపు, ఒడిబియ్యం కలపడం కోసం సంబంధించిన అన్ని ఐటమ్స్ తీసుకొని ఇంకా రెడీ అయితే పెట్టేసుకున్నాను. ఇప్పుడు ఫస్ట్గా మనం ఒడిబియ్యం కలపడం కోసం నెయ్యిని అయితే తీసుకున్నాను. మామూలుగా అయితే కొందరు నూనె యూజ్ చేస్తారు, ఇంకా నేనైతే నెయ్యిని యూజ్ చేస్తాను. ఇది హోమ్ మేడ్ నెయ్యి, మేము మా ఇంట్లోనే ప్రిపేర్ చేసింది. ఇంకా నెక్స్ట్ పసుపును కూడా వేసి ఇంకా ఒడిబియ్యం అయితే కలిపేస్తున్నాను. ఇప్పుడు ప్రజెంట్ ఇంట్లో నేను ఒక్కదాన్నే ఉన్నాను కాబట్టి నేను ఒక్కదాన్నే పసుపు బియ్యం అయితే కలిపేస్తున్నాను. ఇంకా ఒడిబియ్యం అయితే కలిపేసుకున్నాను ఫ్రెండ్స్. ఇంకా ఇప్పుడు వీటిని ప్యాక్ చేయడమే. ఇంకా అన్నీ అయితే ఇందులో పెట్టేసుకున్నాను వాటికి సంబంధించిన ఐటమ్స్ మొత్తము. ఇంకా ఇలా అన్నీ ప్యాక్ చేసుకొని ఒక కవర్లో పెట్టేసుకొని ఇంకా పిల్లల్ని రెడీ చేయడం అయితే చూపిస్తాను. ఇంకా రెడీ చేసిన తర్వాత నెక్స్ట్ మేము ఇంకా టెంపుల్కి వెళ్తాము. టెంపుల్లో పూజ ఎలా చేస్తారో, ఇంకా అక్కడ అన్నదానం కూడా చేస్తారో అవన్నీ నేను చూపిస్తాను ఫ్రెండ్స్. ఇప్పుడు బాబు కోసం అయితే నేను కొత్త డ్రెస్ తీసుకున్నాను, పాపకి బాబుకి. ప్రతి ఫెస్టివల్కి మేము కొత్త డ్రెస్ తీసుకుంటాము పిల్లలకి. ఇంకా కొత్త డ్రెస్ కాబట్టి ఇలా గంధం కుంకుమను అయితే పెట్టేసిన తర్వాతనే ఇంకా మేము వేపిస్తాము. ఇంకా మా చిన్నోడైతే ఫ్రెష్ అప్ అయిపోయింది, ఇంకా డ్రెస్ కూడా వేసుకున్నారు చూడండి ఎలా ఉన్నాడో. ఇంకా కవర్లో అయితే ఇంకా ప్యాక్ చేసుకుంటున్నాను అన్నీ. టెంపుల్కి వెళ్ళడం కోసం అయితే రెడీ అవుతున్నాము. ఇంకా వర్క్స్ అన్నీ కంప్లీట్ అయిపోయినాయి. ఇంకా మార్నింగ్ అంత హౌసెస్ మొత్తం క్లీన్ చేసుకొని, ఇంకా ముగ్గులు అయితే అన్నీ వేసేసుకొని, స్టవ్ క్లీన్ చేసుకొని, ఇంకా మార్నింగ్ టిఫిన్ అయితే చేసేసినాము. ఇంక ఇది ఆఫ్టర్నూన్ టైం ఫ్రెండ్స్. ఆఫ్టర్నూన్ మేము వెళ్తున్నాము, 12:30కి అలా వెళ్తున్నాము. ఇంకా స్టార్ట్ కాలేదు, ఎందుకంటే మాకు లైవ్ వీడియో వస్తుంది కాబట్టి మేము ఇక్కడ ఉండి చూస్తాము. ఇంకా కళ్యాణం అయితే కాలేదు, ఇంకా ఇప్పుడే స్టార్ట్ అయిపోయింది. ఇంకా మేమైతే బయటకు వచ్చేసినాము మా ఇంటి నుండి. ఇప్పుడైతే నేను నా న్యూ మొబైల్ నుండి ఇది ఫస్ట్ వీడియో తీస్తున్నాను, లాంగ్ వీడియో. దీని స్పెషాలిటీ కూడా నేను మీకు చెప్తాను ఫ్రెండ్స్. అంటే వీడియో రికార్డ్ చేస్తూ టూ సైడ్స్ మేము రికార్డ్ అనేది తీయొచ్చు. అది ఎలానో నేను మీకు ఇప్పుడు చూపిస్తాను, back side front side. So ఆ ఆప్షన్ ఉంది కాబట్టి నేను ఈ ఫోన్ అయితే తీసుకున్నాను. ఇది Realme 11 Pro 5G mobile. ఎలా వస్తుందో చూడండి. నేను ఫ్రంట్, ఇది బ్యాక్, టూ సైడ్స్గా మనము వీడియో అనేది తీసుకోవచ్చు. ఇంకా కెమెరా క్వాలిటీ కూడా 200 మెగా పిక్సెల్ ఇచ్చినారు. సో నాకు ఇంకా దానికోసం కూడా నేను ఈ మొబైల్ని తీసుకున్నాను. ఇంకా కెమెరా క్వాలిటీ ఎలా ఉందో మీరు చెప్పండి. ఇంకా మేమైతే ఇంకా రెడీగా ఉన్నాము వెళ్ళడం కోసము. మా హస్బెండ్ కూడా చూపిస్తున్నాను. అంటే ఫస్ట్ మాకు తెలియలేదు ఎలా ఆపరేట్ చేయడం అనేసి. తర్వాత ఇంకా ఇది నేను ఆపరేట్ చేసిన తర్వాత ఫస్ట్ మా హస్బెండ్కి కూడా చూపించినాను. ఇంకా మా చిన్నోడైతే ఇంకా నన్ను ఫోటో తీయమని అనేసరికి ఇంకా మేమైతే తీసేసినాము. ఇంక ఇది టెంపుల్కి అయితే వచ్చేసినాం ఫ్రెండ్స్. చూడండి ఎందరు జనాలు ఉన్నారో.
పుణ్యాతతే పాండవ ధర్మపత్ని వధూవరాభ్యాం వరదాముకుందో సావధాన ముహూర్తే సావధాన వరదాముకుందో సావధాన ముహూర్తే సావధాన స్వప్నే సావధాన లక్ష్మీనారాయణ చింతన సావధాన వసంత లక్ష్మీ.
ఇంకా చూడండి ఫ్రెండ్స్ ఎందరు జనాలు ఉన్నారో. ఒక సైడ్ అయితే కళ్యాణం సైడ్ చూడండి టెంపుల్లో ఉన్నారు, ఇంకా బయట కూడా ఉన్నారు. ఇంకా నెక్స్ట్ ఇటు సైడ్ నేను స్టార్టింగ్లో చూపించిన సైడ్ ఇంకా అన్నదానం కూడా స్టార్ట్ అయిపోయింది. ఇంకా మేమైతే ప్రదక్షిణాలు అయితే చేస్తున్నాము. ప్రదక్షిణల తర్వాత నేను తీసుకొచ్చిన అమ్మవారికి తలంబ్రాలు, ఒడిబియ్యం అయితే వాళ్ళకి అక్కడ టెంపుల్ దగ్గర వాళ్ళకి ఇచ్చేస్తాము. వాళ్ళు అందరి ఒడిబియ్యం మొత్తం కలిపేస్తారు. తర్వాత లాస్ట్కు అమ్మవారికి కళ్యాణం అప్పుడు తలంబ్రాలు పోసేటప్పుడు అవి కలిపి మళ్ళీ మాకు కొన్ని పిల్లల పైన వేయడం కోసం దానికోసమని ఇంకా కొన్ని ఇచ్చేస్తారు వచ్చిన భక్తులందరికీ. ఇంకా నేనైతే ఇంకా ఒడిబియ్యం అయితే తీస్తున్నాను. ఇంకా వాళ్ళు తీసుకొని సపరేట్గా బ్లౌజ్ పీసులు కానీ ఇంకా కొడుకలు అవన్నీ సపరేట్గా తీసి వాళ్ళు అమ్మవారికి పోసేస్తారు.
అనేక కోటి బ్రహ్మాండాన ఏకరమే వ్యక్తావ్యక్త మహాలక్ష్మీ జోవారాకాశాద్యావరుణేనామృతే అస్మిన్ మహది బ్రహ్మాండ ఖండయోర్మధ్యే అతల వితల సుతల తలాతల రసాతల మహాతల పాతాళస్య ఉపరితలే భూలోక భువర్లోక సువర్లోక మహర్లోక జనోలోక తపోలోక సత్యలోక సప్తలోక సతో భాగే మహానారాయణ మహాశేషస్య సహస్రఫలామండల పండితే ఐరావత పుండరీక వామన కుముదోంజన పుష్పదంత సార్వభౌమ సుప్రతీకాఖ్యాశ్వసిద్ధంత శుండాం దండోంతపతే లోకాలోకాజనమరైతే లవణే క్షురా సంస్కృతే క్షరవిలాపమౌరికృతే జంబూ ప్రక్ష వృషణోంజ శాకీ శాల్మల పుష్పరాఖ్య సప్తదీపదీపతే ఇంద్రఖండ సేరుఖండ తామ్రఖండ గభస్తిఖండ నాగఖండ సౌమ్యఖండ శరుఖండ శారుఖండ భరతఖండ శివఖండాత్మికే అంగవంగ కళింగ కాళింగ మగధ మాగధ కేరళ
ఇంకా పూజతో పాటు ప్రతి ఫెస్టివల్కి సంకీర్తనలు కూడా ఇక్కడ చూపిస్తారు ఫ్రెండ్స్. వీళ్ళంతా ఒక టీం లాగా ఉంటుంది. ఇక్కడ చాలా బాగా సెలబ్రేట్ చేస్తారు. కరీంనగర్లో ఇది శక్తి టెంపుల్లో జరుపుతారు. మేము ప్రతి శ్రీరామనవమికి ఇక్కడికే వస్తాము. ఇంకా ఏ ఫెస్టివల్కైనా మేము ఇక్కడికే వస్తాము. ప్రతి ఫెస్టివల్కి సంకీర్తనలు అన్నీ జరుపుతారు ఫ్రెండ్స్. చూడండి ఎందరు జనాలు ఉన్నారో. ఇది ఇంకా టెంపుల్ లోపల, టెంపుల్ పక్కకు కూడా నేను చూపిస్తాను. అంటే మేము ఇక్కడ నుండి పక్కకి వెళ్ళి కూర్చున్నప్పుడు అక్కడ ఎంత జనాలు ఉన్నారు, ఇంకా వేరే సైడ్ కూడా అన్నదానం చేస్తున్నారు, అక్కడ ఎంత జనాలు ఉన్నారో మీకు చూపిస్తాను. ఇది చాలా ఫేమస్ టెంపుల్ కరీంనగర్లో.
సత్యార్షే ప్రబలాన్విత వశిష్ఠ గోత్రోద్భవస్య ఇక్ష్వాకు వంశోద్భవస్య ఆజ మహారాజవర్మణ పౌత్రాయ చతుస్సాగర పర్యంతం గో బ్రాహ్మణేభ్యః శుభం భవతు. యజుర్వేద శాఖాధ్యాయనే వాసిష్ఠ మైత్రావరుణ కౌండిన్య సత్యార్షయ ప్రవరాన్విత వశిష్ఠ గోత్రోద్భవస్య ఇక్ష్వాకు వంశోద్భవస్య దశమ వర్మణపుత్రాయ చతుస్సాగర పర్యంతం గో బ్రాహ్మణేభ్యః శుభం భవతు. యజుర్వేద శాఖాధ్యాయనే వాసిష్ఠ మైత్రావరుణ కౌండిన్య శ్రీరాజ ప్రవరాన్విత వశిష్ఠ గోత్రోద్భవాయ త్రిభువనాధీశాయ అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకాయ సర్వాతీతాయ సచ్చిదానందమూర్తయే సూర్యవంశపావనాయ శ్రీమద్విశ్వాసంశోద్భవాయ సాక్షాన్నారాయణ స్వరూపిణే శ్రీరామచంద్ర స్వామి వరాయ చతుస్సాగర పర్యంతం శుభం భవ. యజుర్వేద శాఖాధ్యాయనే ఆంగీరసయాస్య గౌతమ సత్యాశ్రేణ గౌతమ సగోత్రోద్భవస్య చంద్రవంశోద్భవస్య స్వర్ణరో మహారాజ వర్మణం దత్తే.
నారాయణ జ్ఞానాభరణ శరణు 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 తిరుమల గిరిరాయ పరమ పురుష కలియుగ
ఇది మేము బయట కూర్చున్నప్పుడు వ్యూ ఫ్రెండ్స్ ఇది. ఇంకా బయట కూర్చున్న వాళ్ళకు కూడా లైవ్లో చూసేలాగా టీవీని కూడా అరేంజ్ చేసినారు. మేమైతే ఇక్కడ ఉండే చూసినాము. ఇంకా అమ్మవారికి తలంబ్రాలు అయితే పోస్తున్నారు. ఇంకా మేము ఇక్కడ అన్నీ ఇచ్చేసి ఇక్కడ కూర్చున్నాము. ఇంకా కళ్యాణం కాబట్టి ఇంకా అమ్మవారికి కానుకలు ఇవ్వడానికి ఇక్కడ బయట కూడా ఉన్నారు. ఇంకా మేము కూడా కానుకలు అన్నీ ఇచ్చేసినాము. ఇంకా తలంబ్రాలు చూస్తూ అక్కడనైతే కూర్చున్నాము. అంటే తోచిన వాళ్ళకి తోచినంత కానుకలు అక్కడ సమర్పిస్తారు. ఇక్కడ బయట కూర్చొని రాస్తున్నారు అక్కడ. ఇంకా మేము ఇందులోనే కొన్ని రీల్స్ కూడా చేసినాము. ఆ రీల్స్ లాస్ట్కి అదేం రీల్ చేశాను అనేది మీకు ఎండింగ్లో చూపిస్తాను. షార్ట్ వీడియో చాలా బాగా వచ్చింది. అంటే ఇక్కడ జనాలు అందరూ అయిపోయేంత వరకు, భక్తులందరూ వెళ్ళిపోయేంత వరకు ఉండి మేమైతే ఒక షార్ట్ అయితే వీడియో తీసినాము. అది ఎలా వచ్చిందో మీరు కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. ఇంకా జనాలు చూడండి ఫ్రెండ్స్, ఎంత భక్తులు వచ్చినారో. ఇదైతే చాలా ఫేమస్ టెంపుల్ కరీంనగర్లోనే. ఇప్పుడైతే ఇంకా కళ్యాణం అయిపోయింది కాబట్టి అమ్మవారి తలంబ్రాలు భక్తులందరికీ ఇస్తున్నారు ఫ్రెండ్స్. ఇవి ఇంట్లో పూజ గదిలో పెట్టుకోవడం. ఇంకా ఇదే అండి నేను షార్ట్ వీడియో తీస్తున్న కష్టాలు. చూడండి, నేను నడిచేటప్పుడే ఎవరో ఒకరు అడ్డు వస్తూనే ఉన్నారు. దీని వ్యూ అంటే టోటల్ ఎలా వచ్చిందో నేను లాస్ట్కి చూపిస్తాను. వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి. ఇంకా ఇది కూడా షార్ట్ వీడియోలో ఒక పార్ట్ ఇది. ఇంకా ఇవన్నీ కలిపి నేను లాస్ట్ ఎండింగ్కి చూపిస్తున్నాను. వీడియో ఎండింగ్ వరకు చూడండి. ఇంక ఇలా మొక్కేటప్పుడు కూడా చాలామంది చేతులు అడ్డు పెట్టడము, ఎవరో ఒకరు రావడము, అసలు ఇలా ఏదో ఒక డిస్టర్బెన్స్ వస్తూనే ఉంది ఫ్రెండ్స్. ఇంత కష్టపడుతూ అయితే ఒక షార్ట్ వీడియో తీసినాము. అది నేను ఎండింగ్లో పోస్ట్ చేస్తున్నాను. ఎండింగ్ వరకు చూడండి. ఓవరాల్గా వీడియో అయితే ఇదే ఫ్రెండ్స్. వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.
సీతల్లే నేనుంటా, గీతైనా దాటొస్తా, రాముడిలా నా కోసం వస్తానంటే.
Bye bye.